ఇంకొక మూడు రోజులేనమ్మా మనకి బాధలన్నీ, ఆ తర్వాత పండగే పండగ. ఈ రాష్ట్రానికి ఉద్యోగాల పండగ, ఈ రాష్ట్రానికి అభివృద్ధి పండగ మొదలవుతుంది. ముఖ్యంగా రైతుల గురించి చెప్పాలంటే ఈ ప్రాంతం అంతా రైతులకు చెందిన భూ ప్రాంతం కాబట్టి మీ భూములు మీ చేతిలో ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే ఆయన ఈ భూములు కూడా మింగేస్తాడు, అనుమానం ఏమీ లేదు. ఇంకోటి, ముఖ్యంగా ఈ ప్రకాశం జిల్లాలో ట్వంటీ టూ ఏ చుక్కల భూములు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో నేను పోరాడి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఎకరాలను రైతులకు అప్పచెప్పించిన ఘనత నాది. మూడు లక్షల ఎకరాలు. ఇప్పుడు ఆ భూములన్నీ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి చేతులకు వెళ్లే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి రైతు సోదరులారా. అతను నిరూపించుకోమంటాడు. ట్వంటీ టూ ఏ చుక్కల భూములు, ఈ భూములు మీరు నిరూపించుకోలేరు. లక్షలాది ఎకరాలు ఉంది అది, ఆ భూములు నిరూపించుకోలేరు మీరు. మీ బిడ్డలకు పెట్టాలంటే ఇది మీ తాతల నుంచి సంక్రమించిందా, మీ తండ్రి నుంచి సంక్రమించిందా, మీ కుటుంబానికి సం సంక్రమించిందా అని మాత్రం ఆ రోజున మనకి గ్రామ సచివాలయంలో రిజిస్టర్ చేసే వ్యక్తి అడుగుతాడు. మనం ఆ పేపర్లు చూపించలేము, ఎందుకంటే ఇది ప్రభుత్వం ఇచ్చిన భూమి, twenty two point twenty two A చుక్కల భూమి అనేది. ఈ భూమి మీద మీకు హక్కులు లేవు అని చెప్తాడు. ఈ భూమే కాదు, ఏ భూమి కూడా మీది కాదు అంటాడు. ఎందుకంటే అందుకే అతను తన ఫోటోలతో కూడినటువంటి రాళ్లని మన మన సరిహద్దుల్లో, మన పొలాల సరిహద్దుల్లో పాతాడు. ఇది చాలా దుర్మార్గం. కోర్టుకు వెళ్ళటానికి లేదు, అడిగితే ఎవడు సమాధానం చెప్పేవాడు ఉండడు. రెండు సార్లు తిప్పుకుంటారు, రెండు సార్లు మాత్రమే అవకాశం ఇస్తారు. ఇంకా తర్వాత ఈ భూమి మీకు సంబంధం లేదు అని చెప్తారు. బిడ్డకి, ఆడబిడ్డకి ట్రాన్స్ఫర్ చేయాలంటే భూమిని, ఆ భూమి మీ కుటుంబాన్ని నిరూపించుకోమంటాడు. కష్టపడి తాతలు సంపాదించి తండ్రులు సంపాదించిన భూముల్ని తను లాక్కుని మళ్ళీ బటన్ నొక్కే కార్యక్రమానికి ఇంక అప్పులు ఎవడు ఇచ్చేది లేదు. ఇంకా రైతుల భూములు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ భూముల్ని తనఖా పెట్టి తను ఎనభై శాతం నొక్కేసి ఇరవై శాతం మాత్రమే ఏదైతే ఇప్పుడు ఏదైతే పంచుతున్నాడో ప్రతి కుటుంబానికి ఇచ్చానండి. ఏ కుటుంబానికి లేదు, అన్ని అబద్ధాలు. ఓన్లీ ఇరవై శాతం కుటుంబాలకు మాత్రమే ఈ రాష్ట్రంలో లబ్ధి జరిగింది. మోసపోకండి. అతని ప్రతి మాట మోసం, ప్రతి పోకడా మోసం. ప్రతి సంవత్సరం డిఎస్సి ఉంటుంది, ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. ఎక్కడన్నా ఇచ్చాడా? లేదు. ఉద్యోగం లేదు. టీచర్లని మందు షాపుల దగ్గర నిలబెట్టాడు, గురువుల్ని మందు షాపుల దగ్గర నిలబెట్టాడు ఈ మహానుభావుడు. నేను వచ్చిన తర్వాత మందు పూర్తిగా నిషేధం అని అన్నాడు.
ఎన్ని అబద్ధాలు, ఒకటి కాదు రెండు కాదు, మొత్తం అబద్ధాలే. తన పరిపాలన మొత్తం అబద్ధం అంతా కూడా త్రిలోక త్రిశంకు స్వర్గం, ఏమీ ఉండదు, ఎక్కడుందో తెలీదు. కానీ నా అక్క చెల్లెమ్మల్ని కోటీశ్వరులు చేస్తానంటాడు. ఐదేళ్లలో చెప్పండి అమ్మా, ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది అక్క చెల్లెమ్మలు మీరు కోటీశ్వరులు అయ్యారు ఒక్కసారి చెప్పండి అమ్మా. మీకు అన్నం పెట్టేది మీ బిడ్డలకిచ్చే చదువు, మీ బిడ్డల భవిష్యత్తు, ఆ మన రాష్ట్రంలో ఏర్పడే పరిశ్రమలు. ఒక కియా కంపెనీ పెడితే పదివేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారి హయాంలో లక్షలాది ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో వస్తే, అలాగే వేలాది కంపెనీలు ఈ రాష్ట్రానికి వస్తే, మహానుభావుడు వచ్చి ప్రతి ఒక్కడినే వెనక్కి తరిమేశాడు. అతని ఉద్దేశం ఏంటంటే, నేను మళ్ళీ చెప్తున్నా సోదరులారా, నాకు ఏ పదవులు ఏ పార్టీలోనూ లేవు, ఏ పార్టీలు కావాలని నేను అనుకోవటం లేదు, ఏ పదవులు నేను కావాలని కోరుకోవటం లేదు. నిజంగా ఈ రాష్ట్రం కోసం, రాజధాని లేని రాష్ట్రం, దీనికోసం ఎలాగైనా సరే పోరాడాలనే ఉద్దేశంతో మీ అందరి కోసమే నేను చేస్తున్నాను తప్పితే నా సినిమాలు నాకున్నాయి, నాకు పోయేదేమీ లేదు. కానీ ఒకటే బాధ, ఈ గడ్డ మీద పుట్టాను, ఈ గడ్డ రుణం తీర్చుకోవాలా. చచ్చిపోయేటప్పుడు ఏమీ తీసుకోం. జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారు అయితే అసలు చచ్చిపోయింది కూడా పాపం ఆకాశంలోనే, కాబట్టి ఏమీ తీసుకోమనే విషయాన్ని అతను మర్చిపోయాడు. దయచేసి మీరెవరూ మర్చిపోవద్దు, బిడ్డల భవిష్యత్తును మించింది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఆ భవిష్యత్తును కాపాడే అవకాశం రేపు పదమూడవ తారీఖు మీ ఓటు రూపంలో మీ ముందుకు వచ్చింది. ఈ పండగని సద్వినియోగం చేసుకుందాం.